ఇంకా ఈ కాలంలో కులం మతం ఏందిరా బాబు. రాయితో తలపై మోదీ దారుణంగా కూని తమ అమ్మాయిని ప్రేమించి కులాంతర పెళ్లి చేసుకున్నాడని యువతి కుటుంబం కోపమంట. వివాహమై ఆరు నెలలకే విషాదం. అది వాళ్ళ ఫోటో. సూర్యాపేట జిల్లా కేంద్రంలోని పిల్లలమర్రి సమీపంలో ఓ యువకుడు దారుణంగా హతమయ్యాడు. ప్రేమించి కులాంతర వివాహం చేసుకున్నందుకు యువతి కుటుంబ సభ్యులే ఇలా చేశారని మృత్యుడి తండ్రి ఆరోపిస్తున్నారు. తుంగతుర్తి మండలం అన్నారం గ్రామానికి చెందిన వడకొండ్ల కృష్ణ అలియాస్ మాల బంటి ముప్పై రెండు కుటుంబం కొన్నేళ్ల క్రితం సూర్యాపేటలోని భాషానాయక్ తాండాకు వలస వచ్చింది. సూర్యాపేట మున్సిపాలిటీ పరిధిలోని పిల్లలమర్రి గ్రామానికి చెందిన కోట్ల నవీన్ బండి బండి ప్రాణ స్నేహితులు. నవీన్ బం నవీన్ ఇంటికి బండి తరచి వస్తుండేవాడు. ఈ క్రమంలో నవీన్ చెల్లెలు భార్గవితో పరిచయం ఏర్పడి ప్రేమగా మారింది. బండి ఎస్సీ మాల, భార్గవి బీసీ సామాజిక వర్గానికి చెందిన వారు. ప్రేమ విషయం తెలియడంతో బంటిపై నవీన్ కుటుంబ సభ్యులు ఠాణాలో ఫిర్యాదు చేశారు. పోలీసులు భార్గవికి కన్ కౌన్సిలింగ్ చేసినా ఆమె వినలేదు. ఆరు నెలల క్రితం భార్గవిని బంటి పెళ్లి చేసుకుని సూర్యాపేటలోని మామిళ్ళగడ్డలో కాపురం పెట్టాడు. దీంతో బంటిపై నవీన్ అతడి కుటుంబ సభ్యులు కోస కోపం పెంచుకున్నారు. ఆదివారం సాయంత్రం ఇంట్లో ఉన్న బంటిని నవీన్ తన బంధువులైన సూర్యాపేట పట్టణం తల్లగడ్డకు చెందిన మహేష్తో ఫోన్ చేయించి పిలిపించారు. తాను బయటకు వెళ్ళి వస్తానని భార్య భార్గవితో చెప్పిన బంటి తన ఫోన్కు తన ఫోన్ తన ఫోన్ను ఆమెకి ఇచ్చి వెళ్ళాడు. రాత్రి పదకొండు గంటలు దాటిన భర్త ఇంటికి రాకపోవడంతో భార్గవి మహేష్కు ఫోన్ చేసింది. అతడి ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో భర్త వస్తాడనుకుని ఆమె నిద్రపోయింది. మూసి కాలువ వద్ద రిజ మృతదేహం అంట. పిల్లల మరి సమీపంలోని మూసి కాలువ వద్ద మృతదేహం ఉందని స్థానికులు సోమవారం ఉదయం పోలీసులకు చెప్పారు. దీంతో పోలీసులు అక్కడికి వెళ్ళి మృత్యుడి మృతుడిని బంటిగా గుర్తించారు. తలపై రాయి రాయితో మోదడంతో చనిపోయినట్లు నిర్ధారించారు. తన కూతురు తన కూతురిని నవీ తన కుమారుణ్ణి నవీన్ చంపాడని అనుమానం ఉందని బంటి తండ్రి డేవిడ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. పెళ్లి చేసుకున్నందుకు తన భర్తను కుటుంబ సభ్యులే చంపారని భార్గవి విలపించింది. నవీన్, మహేష్ పరారీలో ఉన్నారని వారి కోసం గాలిస్తున్నామని డిఎస్పి రవి తెలిపారు. బంటి నవీన్పై రెండు హత్యాయత్నం కేసులు, కొట్లాట కేసులున్నాయి. మహేష్ పై రెండు హత్యాయత్నం గొడవ కేసులో పాటు రౌడీ షీట్ కూడా ఉంది. ముగ్గురు రియల్ ఎస్టేట్ చేస్తున్నారంట. ఎంత దారుణం చూడండి. నల్గొండ ప్రాంతంలో గతంలో కూడా మిర్యాలగూడలో ప్రణయ్ అనేటటువంటి వ్యక్తిని కూడా ఈ రకంగానే మారుతిరావు చంపించిన ఉదాంతం చూసినాం. రెండు కులాలు వేరైనా అని చెప్పి ఈ రకంగా చంపడం ఎంత దారుణం చూడండి.